Mahender రెడ్డికి మంత్రిని కూడా చేసిండు కేసీఆర్. దానంకు ఇంకొకరు ఉన్నా కూడా టికెట్ ఇచ్చిండు. ఇగో ఈడున్నాడు, దానంకు టికెట్ ఇచ్చిండు. ఎంపీ రంజి రంజిత్ రెడ్డికి కూడా చేవెళ్ళ నుంచి ఎంపీని చేసిండు. ఇవి అన్నీ చేసినాక కూడా వీళ్ళు పా పార్టీలు మారిపోయారు. ఇవాళ ఆయననేమో ఒక గేటు తెరిచిన అన్నాడు. ఒక ఐదు పది సార్లు అని ఉంటే ఇవాళ ఇవాళ బరాబర్ వార్తల్లో గేటు తెరిచిన. ఇప్పుడు గేట్ అంటే ఏ ఎట్లా తెరిచినావు? గేట్ అంటే స్వాగతిస్తున్నావా, రమ్మంటున్నావా, లేకపోతే గొర్రెలకు బర్రెలకు దొడ్లకు ఉన్నటువంటి గేటును తెరిచినావా? అవి గొర్రెల బర్రెల దొడ్ ఇంకేంటి అవి దొడ్ల ఏంటి అవి? దయచేసి ఈ గేట్ల సంగతి ఏందో పీసీసీ ప్రెసిడెంట్ గారు చెప్పాల్సినటువంటి అంశం అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడ సీఎం కాదు పీసీసీ అని అన్నాడు కాబట్టి అట్లా అనాల్సి వస్తుంది. ప్రణీత్ రావు వచ్చింది మళ్ళా. ఫోన్ ట్యాపింగ్ కేసు పోలీస్ కస్టడీలో ప్రణీత్ రావు, చంచల్గూడ జైలు నుంచి కస్టడీకి, రహస్య ప్రాంతంలో విచారణ, ఎస్ఐబిలో విధులపై ఆరా, నేడో రెండో నేడో నేడు రెండో రోజు కస్టడీలో ఎంక్వైరీ అట. ఎంక్వైరీ జరుగుతూనే ఉంది మరి ప్రణీత్ రావు పైన. కవిత అరెస్టుపై సుప్రీంకు లాయర్లతో కేటీఆర్ హరీష్ చర్చలు జరిపినటువంటి అంశం మనం మొదటి వార్తాపత్రిక సాక్షిలో చూసినాం. సో దానికి సంబంధించి ఏంది ఇది వెలుగులో కూడా రాశారు. ఈడీ వీళ్ళు ఒక రకంగా ఉంటుంది, ఇక మళ్ళీ చూద్దాం దానికి దీని తేడా. ఈడీ ఆఫీసులతో ఈడీ ఆఫీసులో కవితతో భేటీ, తొలి రోజు ఈడీ విచారణపై ఆరా, ఇవాళ విచారణకు రావాలని చెప్పేసి విజయ్ నాయర్ అరుణ్ పిల్లైకి ఈడీ ఆదేశం. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అరెస్టుపై సుప్రీంకోర్టుకు వెళ్లాలని ఆ పార్టీ నేతలు యోచిస్తున్నారు. కవిత ఈడీ కస్టడీ నేపథ్యంలో కేటీఆర్ హరీష్ రావు ఆదివారం మధ్యాహ్నం ఢిల్లీకి చేరుకురు. ఆమెకు లీగల్గా అందించాల్సినటువంటి సహాయం పైన న్యాయ నిపుణులతో చర్చించారు. కవిత కేసులో సహాయంపై న్యాయ నిపుణులతో చర్చించినటువంటి అంశం వాదిస్తున్నటువంటి సీనియర్ అడ్వకేట్ విక్రమ్ చౌదరిని కలిశారు. కాసేపు చర్చల అనంతరం సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్, ముకుల్ రోహత్గీలకు కూడా వర్చువల్గా ఈ మీటింగ్ హాజరైనట్టు పార్టీ వర్గాలు ద్వారా తెలిసింది అని చెప్పేసి చూస్తాం. కపిల్ సిబల్ అన్నటైనా కాంగ్రెస్ పార్టీ నాయకుడు అట విన్నాం, మరి అది వాస్తవమా కాదా అన్నది చూడాలి. ఓకే, ఆదివారం ఢిల్లీలోని ఈడీ ఆఫీస్లో కేటీఆర్ కవిత భర్త అనిల్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తాను. ఈ కపిల్ సిబల్ ఎవరు? కపిల్ సిబల్ అంటే ఆయన సీనియర్ అడ్వకేటు, అక్కడ ఉన్నటువంటి ఆయనే supreme court senior advocate Kapil Sibal Congress party నాయకుడా కాదా? నిన్న సోషల్ మీడియాలో వచ్చింది, మరి అది తేలాల్సినటువంటి అంశం. సిరిసిల్ల నేతలకు సూరత్లో శిక్షణ, ప్రభుత్వ ఆధ్వర్యంలో కొత్త టెక్నాలజీపై ట్రైనింగ్ ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారట. ట్రైనింగ్ పూర్తయ్యాక మోటార్ లోన్స్ కొనుగోలు, బ్యాంకు రుణాలు కూడా చేస్తారట. మొత్తానికి సిరిసిల్ల నేతలకు సూరత్లో శిక్షణ ఇచ్చేటటువంటి అవకాశం ఉన్నదని చెప్పేసి ఇక్కడ మనం వార్త చూస్తాము. ఇవాళ నుంచి టెన్త్ ఎగ్జామ్స్ ఏప్రిల్ రెండు వరకు నిర్వహణ జరుగుతున్న ఐదు లక్షల ఎనభై ఐదు లక్షల ఎనిమిది వేలు ఐదు లక్షల ఎనిమిది వేల మంది స్టూడెంట్లట.
ఐదు నిమిషాల వరకు కూడా గ్రేస్ టైం ఇస్తూ ఉన్నారు. ఎగ్జామ్ సెంటర్లకు వద్ద మూడంచెల భద్రత కూడా ఇస్తున్నటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. రాష్ట్రానికి వడగండ్ల ముప్పు, నాలుగు రోజుల బా నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు, ఎదురుగాలు, వాతావరణ శాఖ వెల్లడి. రాష్ట్ర వ్యాప్తంగా పడిపోయినటువంటి టెంపరేచర్లు ఆదివారం పొద్దున్న నుంచే మబ్బులు, ఏడు జిల్లాలకు కురిసినటువంటి వడగండ్ల వానలు, వడగండ్లతో పలు జిల్లాల్లో పంట నష్టం, దెబ్బతిన్నటువంటి వరి, మక్క, మామిడి ఆదుకోవాలని సర్కారుకు రైతుల వినతి. తక్షణమే నిజంగా ఆదుకోవాలి. దీని దీని కనీస బాధ్యత మన టీపీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి పైన అయితే ఉంటుంది. అదేవిధంగా నేను గౌరవిస్తున్నా కాబట్టి ముఖ్యమంత్రి గారి పైన ఉంటుంది. కరెంటు వాడకం కరెంటు వాడకం కోటిన్నర యూనిట్లు పెరిగిందట. ప్రతిరోజు మూడు వందల మూడు వందల మిలియన్ యూనిట్లకు పైనే సరఫరా. ఎండల తీవ్రత, అగ్రికల్చర్ వినియోగం పెరగడంతో ఫుల్ డిమాండ్. పవర్ బ్యాంకింగ్ పాలసీతో డిమాండ్కు సరిపడా సరఫరా చేస్తున్నామని చెప్పేసి స్కీములను గతంలో కంటే అగ్గోకే కరెంటు కొనుగోలు చేస్తున్నామని చెప్పేసి ఇక్కడ వార్తా కథనం అయితే చూస్తాను. అగ్గో కొంటే ఇంకా మంచిది కదా, అగ్గో కొనరి కే రైతులకు ప్రజలకు అందుబాటులో ఇవ్వండి current. Mahadev betting app case, Bhupesh Bhupesh బఘేల్పై F I R అయిందట. Mahadev betting app money laundering కేసులో ఈడీ రిపోర్ట్ ప్రకారం ఎకనామిక్ అఫెన్సెస్ వింగ్ ఛత్తీస్గఢ్ మాజీ సీఎం భూపేష్ బఘేల్పై ఎఫ్ఐఆర్ నమోదు చేసింది అని చెప్పేసి వార్తా కథనం చూస్తూ ఉన్నాం. మొత్తానికి ఏదో బెట్టింగ్ పెట్టి భూపేష్ బఘేల్ ఇరుక్కున్నాడు. ఏది అది ఏం పేపర్ ఉండే, సాక్షి పేపర్ ఉండే. సాక్షి పేపర్లో ఇది ఒకటి చూడాలి మనం. కేజ్రీవాల్కు సామాన్లు పంపిన ఈడీ, ఢిల్లీ మద్యం విధానంలో కుంభకోణంలో కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కు ఈడీ అధికారులు ఆదివారం నాడు తొమ్మిదోసారి కేజ్రీవాల్కు సామాన్లు పంపినారు అని చెప్పేసి వార్తా కథనం. ఇది ఎందుకు అనంటే కేజ్రీవాల్కు బెయిల్ ఎందుకు ఇచ్చారు, కవితకి ఎందుకు బెయిల్ ఇస్తలేరు? కేజ్రీవాల్ ఒప్పుకున్నా ఈడీ అంతా కూడా మోడీ చేతిలో ఉంది అని అంటారు కదా, మరి మోడీ గారికి కేజ్రీవాల్కు ఒప్పందం కుదిరిందా? కుదిరింది కాబట్టి నీకు బెయిల్ వచ్చిందా? ఈయన పైన అంత పెద్ద యాక్షన్ తీసుకోవట్లేరా? కవితది ఎంత తప్పు ఉందో, ఒకవేళ కవిత తప్పు ఉంటే కేజ్రీవాల్ కూడా అంతే తప్పు ఉండాలి కదా, ఎందుకంటే ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కాబట్టి. సో ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ తప్పు జరుగుతుంది? సో ఇప్పుడు ఇక్కడ పదవి కోల్పోయారు, ఇక్కడ అధికారంలో లేరు అని చెప్పేసి కవిత పైన యాక్షన్ తీసుకుంటారా? ఇంకా అధికారంలో ఉన్నాడు కేజ్రీవాల్, ఆగుదామని చెప్పేసి ఆగుతున్నారు.